Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇంకా మా ఇంట్లో సండే రోజు స్పెషల్ చికెన్ బిర్యాని చేసుకుందామని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో చికెన్ బిర్యానీ కోసం అయితే మా హస్బెండ్ అయితే మసాలాలన్నీ కలిపి పెట్టేసిండు. సో చాలా చాలా టేస్టీగా చేస్తాడు, ఎప్పుడైనా తనే వండుతాడు అనమాట. చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే చికెన్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట. మేము దమ్ బిర్యానీ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా చికెన్ కర్రీ, బగారా రైస్ అలా వండుకునే వాళ్ళము, కానీ ఈసారి చికెన్ బిర్యానీ తిందామని మా హస్బెండ్ అయితే అన్నాడు. సో నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పాను. సో ఫైనల్గా చికెన్ బిర్యానీ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, పైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ సూపర్ ఉంది కదా. సో మొత్తానికైతే చికెన్ బిర్యానీ పుల్లలు పుల్లలుగా చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడికింది. ఇంకా ముక్క విషయానికి వస్తే అయితే అంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉడికింది. చాలా చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు అనమాట. ఏది ఏమైనా కానీ మా హస్బెండ్ వండితే మటుకు హోటల్ కూడా పనికిరాదు. హోటల్లో తిని ఉండొచ్చు, కానీ సప్ప సప్పగా ఏదో అట్లా టేస్ట్గా ఉంటుంది. కానీ మా ఇంట్లో మా హస్బెండ్ వండిన వంట అయితే చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నా. సో ఇప్పుడు మరి ఎలా ఉందో టేస్ట్ చూద్దామని మా హస్బెండ్ అయితే నన్ను పిలిచిండు. సో ఈయనే మా హస్బెండ్ అనమాట. సో చికెన్ ముక్క అయితే ఇచ్చిండు. నోట్లో వేసుకోగానే చాలా బాగుంది. ఉప్పు కారం అది ఏది తక్కువ కాకుండా చాలా బాగుంది. నాకు కాలిందనమాట, చాలా వేడిగా ఉంది కదా, అందుకే చేస్తున్నాను. సో నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ అయింది. ఇలా వేసుకుంటే అలా కరిగిపోయింది అనమాట నోట్లో. సో ఫైనల్గా లాస్ట్గా కొద్దిగా నెయ్యి వెయ్యి అని చెప్పిన, నాకు నెయ్యి అంటే చాలా ఇష్టము. సో పైనుంచి ఇలాగా వేసుకున్నాము. సో కావాల్సినంత రైస్ అయితే తీసుకొని ఇంకా నేను, మా హస్బెండ్, ఇంకా మా ముగ్గురు పిల్లలు అందరం కలిసి తిందామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినామన్నమాట. సో తిను మా లక్కీ పెద్ద పాప తినడానికి కొంచెం మారం చేస్తుంది. ఈమె వచ్చేసి జున్ను సెకండ్ పాప అనమాట. సో ఈయన మా హీరో, నా లిటిల్ హీరో కన్నయ్య. సో అందరం అయితే ఇంకా తినడానికి అయితే రెడీ అయినామన్నమాట. సో ఫైనల్గా అందరం అయితే బిర్యానీ అయితే వేసుకున్నాం ప్లేట్లో, మంచిగా నిమ్మకాయ అలాగే ఆనియన్ కూడా. ఇప్పుడు నేనన్నమాట. సో చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇంకా ముక్క చూడండి ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉడికిందంటే అసలు కొరకకున్నా సరే అలాగే తినేయచ్చు, అంత సాఫ్ట్గా ఉడికిందనమాట. ఉప్పు కారం మసాలాలు అన్నీ కరెక్ట్గా బరాబర్ కుదిరినాయి అనమాట. సో ఇప్పుడైతే నేను ఇంకా తింటున్నానండి, చాలా బాగుంది నిజంగా చెప్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా తినాలనిపిస్తే వెంటనే చేసుకుని తినండి. మన ఇంట్లో చేసుకున్న బిర్యానీ మనకు హెల్తీగా చాలా బాగుంటుంది. బయట చేసే వాటిని చూస్తూ ఉంటే అస్సలు తినలేము.
నేను
సో వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకొని తినండి. సో బిర్యానీ అన్నప్పుడు తప్పనిసరిగా థమ్స్అప్ ఉండాలి. ఇంకా థమ్స్అప్ కూడా తీసుకొని వచ్చిన అనమాట.
సుందరకాండ అనే సినిమా డబ్బింగ్ రిలీజ్ అవుతుంది.
సో మంచిగా chicken biryani with Thums Up combination super ఉంటుంది.
నేను వెళ్ళి చూసి పర్వాలేదు, డబ్బింగ్ వెంకటేష్ కి సూట్ అవుతుంది అనుకున్నాను.
అందులోకి అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ఆనియన్ తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
ఈ వెంకటేష్ ఫిలిం రిలీజ్ ఫిలిం అన్నాడు తను. సో నే- నేను రాఘవేంద్ర గారిని కూడా అడిగాను, సార్, వెంకటేష్ సుందరకాండ చేస్తానంటున్నాడండి, ఇది వెంకటేష్ సూట్ అవుతుందా కాదా?
నిజంగా చూస్తుంటే ఎంతమందికి నోరు ఊరుతుందో కామెంట్లో చెప్పండి. సో మీరు ఎలాగో కామెంట్ చేయరని తెలుసు, at least ఒక లైక్ అన్నా చేయండి, ఓకేనా?
అదే చేసామండి. So those kinds of films is very very strong.
so ఈ సండే అయితే ఇలాగా హ్యాపీగా గడిచిపోయింది.
అంటే his career path breaking films you but standard film career తీసుకొచ్చి మాత్రం దాంట్లో మంచి లాభం వచ్చేది మనం మానేస్తాం.
నిజంగా ఈ సండే చాలా happy Sunday. మా కన్నిగాడైతే ఒక వీర లెవెల్లో తింటున్నాడు. పెద్ద మనిషి లెక్కనే లెగ్ పీస్ వేసుకొని ఒక పట్టు అయితే పట్టేస్తున్నాడు చూడండి.
మీకు సో మీ ఇద్దరికి బట్ ఏం చేయాలని ఉంటాను ఎంతమంది ఉంటారు ఒకటే ఫ్రెండ్స్ గ్రూపు.
థమ్స్అప్ తాగుతూ చికెన్ పీస్ తింటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు అనమాట. సతాయిస్తాడు అనుకున్నా కానీ వాడు అస్సలు సతాయించలేదు, మంచిగా తిన్నాడు.
సో ఇప్పటికీ ఇప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా అవును, చేయలేదనుకున్నాను, గుర్తుందే కదా.
ఎప్పుడైనా కానీ చిన్నపిల్లలు అన్నం తింటూ ఉంటే చాలా సతాయిస్తూ ఉంటారనమాట.
ఫుడ్ ఫుడ్ డైలీ క్యారియర్ వస్తుంది, స్కూల్ కూడా వచ్చేది.
ఇంకొంచెం పెట్టు, ఇంకొంచెం పెట్టు అని అంటూ మంచిగా తను మంచిగా ఇష్టంగా తిన్నాడు.
మధ్యలో గేమ్ తీసి ఈ ఫిఫ్టీ నీకు, ఈ ఫిఫ్టీ నాకు అని రాసేవాడు.
సో వాడికి ఏంటంటే ఏదైనా టేస్టీగా అనిపిస్తే మంచిగా తింటాడు సతాయించకుండా.
లైఫ్ అంతా అలానే ఎగ్జాక్ట్ హాఫ్ రేటు.
లేకపోతే నువ్వు ఎంత మొత్తుకున్నా కూడా తినడనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా జున్ను కూడా ఎలా ఉంది మమ్మీ అంటే బాగుంది, తగ్గేదేలే అన్నట్టు యాక్షన్ అయితే చేస్తుందన్నమాట.
కానీ తన ఫ్రెండ్స్ తను వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లో గ్రూప్ ఉంటారు, మా ఫ్రెండ్స్ నా గ్రూప్లో గ్రూప్. లాగేసేవారు. లాగే ఛాన్స్ లాగేయటం అనేది
సో ఫైనల్గా ఫస్ట్ రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్కి మనం ఏ నాన్ వెజ్ తిన్నా కానీ కొద్దిగా పెరుగు అయితే ఉండాలి, చాలా మంచిది, ఒంటికి చలవ కూడా చేస్తుందన్నమాట.
ప్రతి బర్త్డే నేను సెంట్రల్ గుజరాత్ సైకిల్లో ఒక ఐదు సమోసాస్కి అమౌంట్ పంపిస్తారు. సైకిల్ వెళ్ళేవాడిని. ఐదు సమోసాస్
సో పెరుగుతోనైతే లాస్ట్కి ఒక మూడు ముద్దలు అయితే తింటున్నానండి.
చాలా సైకిల్ వచ్చేటప్పుడు సైకిల్ నుంచి నేను పరిచయం చేస్తాను, పరిచయం చేసేసి మీ ఇంటికి వస్తాను.
సో మీరు కూడా నాన్ వెజ్ తిన్న తర్వాత కొద్దిగా పెరుగుతో తినండి, వేడి చేయదు అసలు కూడా. సో ఫైనల్గా నా తినడం అయితే అయిపోయిందండి.
అన్నయ్య కలుస్తారు, ఫార్టీ I got మీకు కొంచెం తొందరగా నేను కొన్ని
మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.